అగో అది ఎవరో చేయాలి.
ఎవరకు
ఎవలా చేయమంటావు పెళ్ళి? అబ్బో నువ్వు మంచిగా ఉన్నావు. ఆడు ఏమున్నావు తెలియదు, ఊరో తెలియదు,
ఆ భూములు ఉన్నాయా తెలియదు, జాగలు ఉన్నాయా తెలియదు, ఇల్లు ఉన్నాయా తెలియదు, బంగారం ఉందా తెలియదు, ముత్యాలు ఉన్నాయా తెలియదు, వరాలు ఉన్నాయా తెలియదు. అయితే మేము ఏంది
అది గుణమేందో తెలియదు.
మా గంగా మేము బొచ్చాడు చేపలు, మాకు బొచ్చాడు రూపాయలు, ఎంత ఎంత పైసలు మాకు.
ఏ బొమ్మది నేను కాదు, మీరు గంగదేవి అన్ననా?
నాకు ఇప్పుడు ఏమో సౌండ్ పాడగాను
ఏమో ఇలా వచ్చినట్టు అనిపించింది
నీళ్ళ మునిగి మునిగి
నువ్వు పెద్దోనివా?
ఇయ్యోటని.
నీ లలము నేనే కాదు.
ఓ కర్యోడా,
ఏంది ఏమంటున్నావు?
కర్యోడా అన్న.
అంటే ఎన్నో కుక్కలు ముడుతుంది, ఈ వీధి ఒక కుక్క అయితే కానీ నీకు ఇటు ఎవరన్నా కనబడ్డారా?
గట్లా
నాకు ఇటు ఎవరు కనిపించలేదు.
బాబనాది కావాలరా.
బాబాజీ రోడ్డు కనబడలే.
బాబాజోడా? ఏ బాజో లేడు. నేను పొద్దుతా నాకు అప్పో ఇటు పట్టుకొని ఇన్నే ఉన్నా. అయినా మీరు బాబాజోల జాడకొచ్చిరంటే మీ చెల్లెకు బాబాజీలో నుంచి కూడా పెళ్లి చేస్తారా?
నీ కళ్ళకి ఎట్లా కనబడతాను రా?
మరి ఎందుకు వచ్చిరు జాడకు?
వేస్తాను వచ్చిన వాడిని
వాణ్ణి ఉరుకోలు అలా చేసినట్టు చేస్తామని వచ్చినాము.
ఆహా, మరి చేసిర్రా?
వాడు దొరుకుతలేరు రా వాడు.
మరి ఆడే చేస్తాడో మిమ్మల్ని మీరే చేస్తారో అన్ని.
ఎక్సర్సైజ్ చేయరా ఒకసారి.
నేను వాణ్ణి గురించి
మళ్ళీ
ఎవరు అని కొట్టడానికా?
ఏ ముగ్గులే కాదు ఇంకా.
మన గంతే కొడతాం. తొండ ఏమంటే తొండ ఒకసారి దడికాడ పోయి గిట్ల గిట్ల అంటే గంతే, మనకి అంతే.
ఇక్కడ పొద్దున సంది బాబాజీలో గంగవాళ్ళు లేడు, ఎవరికి అందవాళ్ళు లేడు. ఇక నేను పొలతో పని ఉన్నది, మీరు పోయి
నిజం చెప్పు,
నిజం చెప్పాను, నన్ను బెదిరిస్తాను. ఎవరు నువ్వు?
ఈ ఎక్కడిది?
ఎక్కడైతే నీకెందుకు?
మంచిగా ఉన్నది.
మంచిగానే ఉంటుంది. నీకెందుకురా? ఎక్కడైతే నీకెందుకు? మీ చెల్లె దగ్గరికి వచ్చి నేను మంచిగున్నదంటే ఊరుకుంటావా?
మంచిగా మాట్లాడు.
ఏ నువ్వు మంచిగా మాట్లాడు.
నేను ఏదో ఫోన్ తప్పకుంటాను పోషిడికే మాటలు ఎక్కువ వస్తాను నీకు.
అట్లనా? ఏందో మరి
ఖబర్దార్ అయితే కానీ ఇటు కనవల్ల పక్క
పరా
పక్కా గన్ షాట్.
నిజమేనా?
నిజమేనా కర్యోడా?
అవుదామా అవుదామా?
అబద్ధం లేదు.
నిజం.
నీ మీద తోడు, మీ అవ్వ తోడు, మీ అయ్య తోడు, మీ అవ్వ తోడు, మీ అయ్య తోడు, మీ తమ్ముని తోడు, నీ బిడ్డ తోడు.
మీ అవ్వతోడు, మీ అవ్వతోడు, మీ అయ్యతోడు, తమ్ముతోడు, నీ బిడ్డతోడు, ఇలా దొరికి నేను అంటాను. అయితే ఇది కాదు.
పరా
బారా.
అగో అన్నరా ఏడుగురు బత్తళ్ళు గడగడ గడగడ గాతలు పెట్టుకుంటా ఇక్కడ వాడు లేకపోయే చెల్లె దగ్గరికి పోదామన్నావు తిందామని చెల్లె బయటికి ఉరికెత్తా ఉన్నారు, చెల్లె బయటికి ఉరికెత్తా ఉన్నారు.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ.
ఇక లోగిళ్ళ బయటికి పెత్తళ్ళు చెల్లె కత్తరే అవరాలో, నా చెల్లెలు చూసినారే అవరాలా, నా చెల్లెరా నా చెల్లెమో చెల్లెరా, బాబా జోడు లేడు చెల్లె, ఆగో గంగరాని చెల్లె, గంగ వద్దల్లె లేడే, మాకు ఆకలి అయితే చెల్లె నా చెల్లెరా, మాకు అన్నాలు పెట్టరాదే గంగదేవి.
బెత్తల్లో చెల్లె ఆకలి చెల్లె చెల్లెలా అన్నాడు పెట్టరాదే గంగదేవి.
ఓ చెల్లె నీ పాంచని చెల్లె, నీ కాళ్ళు మొక్కుతాను నీ చెల్లె,
నా కాలు మొక్కుతారా, మీ కాలు మొక్కుకుంటారా?
మా కాకలు అయితే చెల్లె, మా కన్నం పెట్టే చెల్లె, ఇక కొద్దిగా అయితే వీడు చత్తడే చెల్లె, ఇక ఎవడు లేడు చెల్లె నా చెల్లెలో,
ఎవడు లేడు చెల్లె నా చెల్లెలో.
బాబా జోడు అక్కడ లేడు, ఇక మాకు అన్నం పెట్టే నా చెల్లె బంగారమా.
అవును అన్నలారా, బాబాజీలు ఆయన లేడు అని అంటారు, మీరు అబద్ధం ఆడతారు. ఆ బాబాజీలోనికి నా చెల్లెనందుకు ఇచ్చుడు అని మీరు అక్కడి దాకా వెనకకు మర్రచ్చినారు. అబ్బో మిమ్మల్ని అసలుకే నమ్మరు.
అవ్వతోడు చెల్లి అక్కడ లేడే, గంగ మొత్తం తిరిగినావు, కాళ్ళు కాలంగా పొక్కులు ఒడవంగా తిరిగినావు.
వీడు బాబాజీలోడు అని పేరు చెప్పంగానే కళ్ళెర్ర చేసి పట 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 పళ్ళు కొరికిండు. ఈడేమో చేసినట్టే ఉన్నాడు పెద్దోడు.
వీడు పళ్ళు కొరకుడే కానీ ఫైటింగ్ లేదు.
నేను చెల్లె ఎండలో తిరిగి తిరిగి
కన్యగా అయింది చూడు.
ఆకలి అవుతుంది చెల్లె.
లేదు మీ బావ వస్తేనే మీకు అన్నం.
బావా
నాకు బావ కావాలే పో.
వాడు ఏం పెట్టిండురా తమ్ముడా,
ఆడికక్కడే పెట్టి పోయిందో చెల్లెకు.
వాడు తిరగకుండానే పెట్టిండు.
ఆ ఇంట్లో గట్టినే పెట్టింది చెల్లె.
ఎవరు లేడే చెల్లాడా?
లేదు లేదు అన్నలాలా అక్కడనే ఉంటాడు, గంగబట్ల ఉంటాడని అన్నాడు.
ఉన్నాడు కంకిదలగా
మీ బావ తీసుకోని రారి, మీ బావ లేకుంటే నేను అన్నం అంటా, నేను కూర అంటా, నేను ఇల్లుడువా అగిలుడువా, మీ బట్టలు విండయ్యా, మీకు అన్నం
లేడే,
ఆసరత్తాయి
లేదు సున్నం లేదు ఏది లేదు, బందే.
అక్కడ ఎవరు లేడు. కానీ ఒక్క కోయోడైతున్నాడే.
లేడు. ఇక గాయన మీ బావ కాదు అన్నలాలో,
కైనేవి భవనాలు అన్నలాలో,
ఇక గాయన మీ బావ కాదు అన్నలాలా,
ఎవడు పడితే ఆడే నానే బావా.
కైనేవి భవనాలు అన్నలాలో,
మీ బావాను తోలుకోని అన్నలాలా,
మీ భవనాలు తోలుకొని అన్నలాలో,
ఇక మీరన్న రాబోయి అన్నలాలో.
అయ్యో మీరన్నరా బొర్రి అన్నలాలో,
ఓరి మునిగను మునిగేను మన కొంప మునిగేను,
మునిగేను మునిగేను రోహమనకమ్మ మునిగేను రా.
మన కొంప మరి ఏడుగురు మెత్తళ్ళు గంగలకు ఊరికత్త ఉన్నారు, గంగలకే ఊరికత్త ఉన్నారు.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ.
బామ్మార్దుల రాకడ చూసిండు భగవంతుడు. బామ్మార్దుల రాత్తండ్ర ఇక చూడు అన్నడా భగవంతుడు.
వీడు ఏడవాయా
గడగడ గడగడ గాతలు పెట్టుకుంటా బామ్మార్దులు రావంగా పిరికడు యాపాకు పట్టిండు. మాయలగల్లోడు మంత్రగల్లోడు పిరికడు యాపాకు పట్టి మందులు మందులు మందులే మందులు మాయ మందుల మందులు
మందులు మందులు మందులే వద్దనున్న మాయమత్తుల మందులో వద్దనున్న
మందులు మందులు మందులే నా వద్దనున్న మాయా మందుల మందులో నా వద్దనున్నో.
మందులు మందులు మందులే వద్దనున్న మాయమత్తుల మందులో
ఏడు ఉత్తరాన ఉడియేరు తెచ్చిన దండే ఏడు తూర్పు తుంగ ఏడు పడమటాన పత్తి ఏడు కత్త ఇల్లేరు ఏడు కళ్ళ పిల్ల కాలు పుట్టు మనకి చక్కెర రంపుత పిల్ల రొమ్మేనక పూత పిల్లి రొమ్మేనక పుట్ట మీ తల్లి ఏడు గట్టి వీధి గండి ఏడు తుంగి ఏడు తుమ్మ ఏడు పువ్వుల గుడ్డెక్కేరు ఏడు గడ్డ ఏడు నక్క వైకుంఠమ్మ మై కప్పుకున్న తొట్ట పెళ్ళి కుర్ర పెళ్లి గిద్దరు ముసలు దాని ఉండి కొత్త ఏమేరి పేరు ఏమిప్ప చేది పయము చేది మేక చేది ఏం మేక నల్ల మేక ఏమ నల్ల పంది నల్ల ఏం పంది ఊర మంది ఏం ఊరు బొమ్మలూరు ఏం బొమ్మ తోలు బొమ్మ ఏం తోలు ఎండి తోలు అత్తి వల్చి వత్తి వల్చి కాయ కంటి సుక్క సొంటికాయ జాజికాయ జాపత్రి దుబ్బ సేరు దుబ్బ టమాటా మొక్కలు మల్లె మొక్కలు వాయి మొక్కలు చే మొక్కలు కలకల కన్నేరు చెక్క గలగల గన్నేరు చెక్క ఎమ్మ చెక్క ఏరు చెక్క అంత సేరు వావు నెయ్యి పావు సేరు పంచదార 36 కోడి గుడ్లు 101 నిమ్మకాయ ఒత్తి చెక్క వత్తి చెక్క గుండె కింది గుయ్యండ గుండె కింది గుయ్యండ బండ కింది బత్తలాకు ఇవి అన్ని తీసుకొచ్చి రొట్టేసి మెదకు దంచి ఏడు మిద్దెలు ఎల్లగట్టి అత్తవచ్చ వారికో మరికాలకు మందు వత్త ఇట్ల వచ్చే వారికో విద్యారంభం చేస్తారు.
మందులు మందులు మందులే వద్దన్న మాయమత్తుల మందులో వద్దన్న.
పిరికడు ఊపి నీ చేతుల పట్టేను ఏడు పిరికడు చేతుల బట్టి ఒట్టు మీద కొట్టుకున్నాడు. పుట్టు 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 అంటే దండివాడు సంగమయ్య కుడి కాలుకు పుట్టాలిరా పుడత ఉన్నది. ఎడమాకాలు బండి ఉడితే వీపుల గూని గూని ఉడితే గూని మీద కాసాపుడు ఈగలు దోమ 20 లక్షలు కంపూటీగా 90 లక్షలు డబ్బు వాసాన పురుగు వాసాన ఎగదొండ పురుగులు ఎక్కిపోర పట్టిన శివునెత్తును తాగుతా ఉన్నది.
వాసాన పురుగు వాసాన ఎగదొండ పురుగులు ఎక్కిపార పట్టిన చేము నెత్తురు తాగుతా ఉన్నది.
లుక్క లుక్క పురుగులు పురుగులలో ఓ కాలు ఓ దిక్కు వేయింది, ఓ చేయి ఓ దిక్కు వేయింది.
లుక్కలుక్క పురుగులే పురుగుల
ఆగో పెయ్యంత శివుని ఎత్తులు కాస్తుంది. లుక్క లుక్క లుక్కల పురుగులు మెసులుతున్నాయి. వాడు మాయల్ల దేవుడట దేవుడాటో ఏమంట ఉన్నడే తంగమయ్యో
మాయల్ల దేవుడాట దేవుడాటో ఏమంట ఉన్నాడే జంగమయ్యా.
ఈ రోగం పాడువాడా పాడువాడు
రోగము పాడువాడా పాడువాడు
ఈ రోగం మీద మందు వాడా ఓ దేవుడా
రోగం మీద మందువాడా ఓ దేవుడా.
భగవంత నారాయణని గంగ ఒడ్లల్ల మూలుగుతాడు. ఆగో ఏడుగురు బొత్తళ్ళు.
వాణ్ణి ఇవ్వరకు మా చెల్లె 20 మంది వేరు.
ఓ అయ్యా
ఈ లాస్ట్ టైం పైన మా అన్ని ఎవ్వరు కనబడ్డా కథం అలా చేసిరే. లేకపోతే చేపలు ఎట్లా పొట్టు రాకుతారు పర్ర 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 అట్లా రాకపోతే బయట.
అలా చేసేనా నువ్వు?
అరే
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యో వాడికెళ్ళి వాళ్ళేమో రామో రామ రామ
వారికెళ్ళి వాళ్ళేమో రామ రామ రామ
ఎడవాత ఉన్నారమ్మ రామ రామ రామ
ఏడవత ఉన్నారమ్మ రామ రామ రామ
అడవిలా కట్టారే రామ రామ రామ.
యా గంగా వల్లగానే రామ రామ రామ.
అయ్యో వాళ్ళు ఏరవత్తారే రామో రామో రామ.
రామ రామ రామ.
ఓ
ఇందిరా.
ఓ భార్య,
ఏర్రా ఎవరు కనబడతలేరు కారా మనకు?
నీ గండం శర్రమోను.
ఏంద్రా తినది మన తినయ్యేది ఓ సావులత్తను తిండి లేక
చెల్లె ఎప్పుడు సరే మనం వస్తుడు సరే,
ఎక్కడ ఎవరు కనబడతలేరు ఏందిరా?
ఇంతగానం తిరుగుతాను, గిన్నిసార్లు వచ్చినాం. వారి ఇక వాడు ఎవరు కొంత పడసోడు కనబడ్డ వాడిని వేసేద్దామని అనుకున్నాం.
కానీ ఎవరు కనబడతలేరు.
ఎవరు కనబడతలేదు వీడు.
అరే రే ఎవరో ఉన్నారా ఇక్కడ?
ఓరి భార్య, ఓ కొడుక, పుణ్యానికి పుట్టిపోతారా మసకైపోతారా ముసలి కొడుకు ఎవడు?
ఓ అయ్యా, ఓ అవ్వ,
గబ్బు గబ్బు మురుమురు వాసన వస్తా నా దగ్గర.
ఓ రాములా, వీళ్ళు చూస్తేనే నాకు నిల్చుంటాను.
ఓ అయ్యా,
ఓ ముసలోడా,
ఎవరు ఎవరు?
ఏం ఏర్పడతలేవా?
నాకు నలరిత్తలేవు తెల్లగా కనిపి నేనంటే నా బామ్మారిదివా?
వారి రోకల బండేసి కుత్తా నోట్లే.
ఎలా ఎవరికి మరి?
మేము బెస్తోళ్ళం ఏడుగురం.
బొత్తల్లా
బొత్తలం కాదురా, బెస్తోళ్ళం.
ఎటచ్చిర్రు?
మేము ఈ అడి ఇటే గంగోట్లలోకి వచ్చినాం కానీ
గంగల పడుకోర్రి.
మాకు ఈత వస్తుందిరా.
మరి ఎందుకు వచ్చారు నా దగ్గరికి?
అయితే ఇటు
పోయాడు
కొయ్యోడు ఉన్నాడా మందులోడు?
పోయోడా?
అనిపిస్తుందా?
నేను పొద్దున సంధి ఇన్నే పని ఎడుతున్నా. ఈ రోగం పాడుపడి రోగం చేయబట్టి దగ్గుడాయే తుమ్ముడాయే లుకలుక పురుగులాయే నాకేం చేతగా గీడ కూర్చున్నా.
బావ వచ్చిండా? ఏడురా బావ ఏడు?
బావ ఎక్కడున్నాడే నీ బావ సల్లగుండా?
లంక కొడుకులారా గారు లంగాలు ఏడుగురు వేరు అట్టుగా నచ్చినారా?
ఆడ ఎవ్వరు లేరే,
మీ మోకాలు పాడువాడా
అక్కడ ఎవ్వరు లేరే.
అంత తిరిగినాం.
ఎందుకుంటాడు?
నేను గంగోట్లల్లా మన సాపలో లేచి మొత్తం దేవత కూడా
దేవి
ఓ పిచ్చిగాడిది సాప అనుకుంటారా?
ఒక్కలేదు.
సాపలు లేచి దేవా
మరి ఒడ్డు మీద ఉన్నాడు, ఒడ్డు మీద ఉన్నాడు, ఒడ్డు మీద ఉన్నాడు. నేను ఎంతగానో తిరగాలి, ఎంతగానో చేయాలి. నేను చెల్లె ఇగో ఇగో ఈసారి లాస్ట్ ఫైనల్ చెల్లె నాకు ఆ కుక్క
అన్నా, నీ మాట నేను నమ్మరా? నువ్వు పెద్ద లంగవు గాడిది.
నేను ఎందుకు
నువ్వు నీ మాట నమ్మగాని చిన్న చిన్న అన్న నువ్వు మంచివాడివిరా. నీకు ఒక్కనికి అన్నం పెడతా కానీ
పెడతావా?
అబ్బా చెప్పురా, అక్కడ ఎవరు ఉన్నారు అన్న? నీకు ఒక్కరికి పెడతా, వాళ్ళకైతే అన్నం పెట్టా.
గిట్ల చేయి. రోగం వచ్చిన వాసన వస్తాను.
ఎత్తుకెళ్ళి ఇస్తాను.
ఎవరెవరు
అంత రోగం వచ్చినోడు అంత ఈగలు దోమలు అంత వస్తున్నాడు.
అయితే కుడికాలు గుట్టాలు ఎడమకాలు మెంటి ఇప్పుల గూనికునేది రసపు టిగలు 20 లక్షలు, బొమ్మ టిగలు 90 లక్షలు.
అయ్యో
అమాసకైపోతాడు, పున్నానికి బుడ్డిపోతాడా? కుష్టాలు రోగ పైన ఉన్నాడా? ఇక మీ బావ కాదు అన్నలాలా, ఇక మీ బావ కాదు అన్నలాలా, మీ బావాను తోలుకొని అన్నలారా,
అయ్యో బాబాను తోలుకొని అన్నలారా,
ఇక మీరల్లారా పోనీ అన్నలారా.
అయ్యో మీరన్న రాబర్రే అన్నలారా.
చెల్లమ్మ, గా దిక్కుమాలోడు మురుగు మురుగు వాసన, గబ్బు గబ్బు వాసన, ఎగురున్న పురుగులు ఎగవాడుతున్నాయి.
వాసన
గారెట్ల బామైతాడు చెల్లె?
మీ మోకాలు మీరు ఎట్లా చూసిర్రో ఏమో, నా కళ్ళతో చూస్తే బావ ఎంత అందంగా ఉన్నాడు రా.
ఓ అందం పందుల్లాగా.
ఏమన్నావా నీ అందం కాదు పోను. ఆడు 99 సంవత్సరాలు నిండు వచ్చినాయి. ఆడు చెయ్యి పడితే చెయ్యి ఊసిపోతుంది, ఏలు పడితే ఏలు ఊసిపోతుంది. ఆడు బావా అంటుంది, ఇంకా బావా అంటుంది.
అబ్బో
ఆరా నల్లమూతి గాడిది, నీ కళ్ళతో చూడురా మనిషిని మంచిగా ఉంటాడు.
ఆడు అరే నీ దండం పెడతానండి, కాలు మొక్కుకొని మొక్కుతానే ఆవాసకైపోతారు, పుణ్యాన్ని పుట్టిపోతారు. 99 సంవత్సరాలు నిన్నచ్చినాయి. ఆడికి చెయ్యి పోటీ పురుగులే, ఈపు పోటీ పురుగులే.
ఏ నొట్టకే సొలగారుతుందంత
ఆడు ఏలు పడితే ఏలు ఊసిపోతుంది, కాలు పడితే కాలు ఊసిపోతుంది, ముక్కు పడితే ముక్కు ఊసిపోతుంది, చెవులు పడితే చెవులు ఊసిపోతాయి. ఆడికి ఎంటికలు కూడా మొత్తం ఊసిపోయినాయి. నా మాట రోగం వచ్చింది.
లేదన్నా లేదు, మీ బావ రోగపోడు కాదు, మీ బావ నొప్పోడు కాదు, మీ బావ అందంగా ఉంటాడు, మీ బావ మంచిగా ఉంటాడు,
ఈ బావ
నేను
మీ బావ అంటే నాకు ఇష్టము, నా చెల్లెకు పెళ్లి ఏమంటుందని మీరు రోగపోడని చెప్తారు, నొప్పోడని చెప్తారు.
శరీరం కాదు.
ఇది వరదాకనేమో బాబాజీలోడు ఉన్నాడా అని అన్నారు, పోయోడు ఉన్నాడా అని అన్నారు.
బరాబరే
ఇట్లా కాదు అట్లా కాదు, రోగపోడని చెప్తే ఆ చెల్లె వాడిని మర్చిపోతుందా అని మీరు అబద్ధం ఆడతారు, మీరు అబద్ధం ఆడతారు.
నిజమేనా?
మీ మాట
ఆడు రోగపోడైనా మళ్ళీ వేసారుకుంటాడా వాడు? వాడెట్లా వాడు ఆడు ఉండడు. ఇక మనం చెల్లె బయటికి కౌలవన్నం తినచ్చు. ఇక రాండ్రి అన్నలాలన్నారు. ఆ పల్లాగి పట్టుకొని ఏడుగురు పెద్దవాళ్ళు ఆగో గంగ వడ్డల్లో పోతున్నారు. ఆ పెద్దవాళ్ళు ఎట్లా పోతున్నారు? రామ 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 ఏమాయ మానుభావో రామ రామ రామ.
రామ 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 దేవరామ
ఓరి అడికెళ్ళి పెద్దోళ్ళు ఎక్కడో వారు బొమ్మలన్న వట్టేనా. రామ రామ రామ.
సలూరి మౌడలపల్లి శ్రీరంగ శ్రీగపురము జనలన్నీ గుంజుకూనే అది లంజపడుగు జమ్మికుంటూ. రామ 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 రామ.
సిరికలాది పైరాలు శివలక్ష వేలు, హంసలాది పైరాలు అభిలక్ష వేలు.
రామ రామ రామ.
జరుగు జరుగు జమ్మికుంటా, జరుగు జరుగు జమ్మికుంటా, నేడు జరుగు ఇల్లంతకుంటో. రామ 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 రామ.
వరే కుదిరించి కట్టిన కుమ్మరాడలల్లేనా, తాళబోసి కట్టిన సౌదరాడలల్లేనా. రామ రామ రామ.
చిన్న గౌర పెద్ద గౌరే చిత్రమాని తిరకుంటా, లంచపడకు పొతకపల్లి దానికి సారి ఎత్త జరగుంటా, అది ఇచ్చగొట్ట ఇందుకే గట్లంటే ఎట్ల బిడ్డో అయ్యో అల్లుడాగా వైతాడే.
బాయ్.
అయ్యో రామ రామ రామ
అయ్యో రామ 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 దేవయమాను బాబా.
రామ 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 దేవమాన బావ
అయ్యో రామ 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 దేవయమాను బాబా.
రామ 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 దేవమాన బావ
అయ్యో దేవయమాను బాబా రామ రామ రామ.
దేవమాన బావ రామ రామ రామ.
ఓరి అడికెళ్ళి పెద్దలు అయితేను ఎక్కడ తవ్వాలు తవ్వలు పట్టేనా.
అయ్య రామ రామ రామ. ఎక్కడ తవ్వాలని తవ్వలు పట్టేనా?
పల్లాకి పట్టుకున్నారు ఏడుగురు పెద్దలు చూసగంగా వడ్డలకు పోయిండ్రు. అందరు పోయిండ్రు కాని వాడు పోలేదా అన్నే ఉన్నాడు. కుట్టాది రోగపోడు. భగవంతా ఇన్ని ఎట్లా ముట్టుడు, ఇన్ని ఎట్లా పట్టుడు, తీసుకొస్తామని చెప్తే విషెల్లతోడి ఎట్లా అనుకున్నారు పెద్దోళ్ళు. భగవంతా ఇన్ని ఎట్లా ముట్టుకు, ఇన్ని ఎట్లా పట్టుకూడు.
ఓరి వార్యే, మన చెల్లెకి ఎట్లా పీసలేసింది?
చేసిందిరా,
నాకైతే తెలిసి మన చెల్లెకి పీసలేసింది.
ఆ లేచింది పిసా.
ఆడు ఓ ఇల్లు లేనోడైనా మంచిదే, ఓ భూమి లేనోడైనా మంచిదే.
ఆవు
ఈ ముసలోడు రోగం ఉన్నదిరా,
ఈ కాలు లేవు.
కాళ్ళు లేవు,
మళ్ళేటో వచ్చిండ్రు,
బాగా బలిసచ్చినావు,
ఏమిటికో వచ్చిండ్రు,
పిత్త బలిసచ్చినావు.
ఎందుకు బలిసిండ్రు?
ఏం చేయమన్నావు, కరువు తక్కువ వచ్చినావు.
ఏటో వచ్చినావు ఏ బామ్మారిది,
ఏ గురుతావు
ఆ బ్లాక్ ఉన్నావు ఎటు వచ్చినావు అంటన్నా.
ఆ పిత్త బలిసిట్ వచ్చినావు,
ఓ
ఆహా
మాకేడ పని లేదు.
అయితే పాటు
అయితే కానీ నీకు మా ఇల్లు ఎరికేనా? మీకు
మీ ఇల్లు నాకెట్లా తెలుస్తుంది?
పోజిస్తాండ్రు.
నేను మీ దగ్గరికి వస్తున్నానా?
నేను గోధుమ విసుకున్నాడు విసుకుతాను అనుకున్నారా?
ఏం తీసుకుర్రా ఆయన ముట్టుడే కట్ట ఉండేది మనము.
విసుకుతానని వచ్చినా కానీ కాలు పెట్టి రోగం.
ఇక విసుకుతట్లేదు పట్టుతట్లేదు మనం.
అరే ఎటు వచ్చినావు, ఎటు వచ్చినావు?
ఇక ఈయనేమన్నా చేస్తే మన చెల్లెకైతే ఏమైతురా?
చెల్లగతి కాదురా, ఆ ఫోన్ చత్తరాన వచ్చే
మరి నేను కాదా అంటారా, ఏం చేస్తుర్రా మరి ఇప్పుడు?
ఏం చేసినంటే ఇక రాముడు దేవుడు ఈ ముసలోని ఆదరికిచ్చో బుదరికిచ్చో మెల్ల పట్టుకపోదాం. పట్టుకపోయి
ఈయన ఎట్లా ముట్టుకుర్రా, రోగం కుట్టాది రోగం అవసరం.
ఎట్లా ముట్టుకున్నా ఎట్లన్నా ముట్టుకోవాలి మన ఆయనకి. ఏం చేసావు?
ఏమో అంటారు,
ఏ ఏం లేదు ఏం లేదు.
నన్ను తీసుకుపోతారా?
ఎటు
ఏదో తీసుకుపోతారంటారు.
మా చెల్లెలు పెళ్లి చేసుకుందాము అంటావా?
ఎవరు?
అయితే కానీ నువ్వు మా ఎమ్మడత్తావా?
నేను మీ ఎంబడేందుకు పింఛనిప్పిస్తారా?
ఓ నీ పీచిని పాడే, నీకు ఇస్తారు పీచులు.
నీ కాడ ఇంత రెండోసారి పడిన డబ్బా కొనిస్తుందా?
ఎంత పోతావు
ఏం ఎక్కడ సందు అక్కడనే వస్తాం.
రెండు చెవులల్లో రెండు ముక్కులల్లో మొత్తం సందు లేకుండా.
మరి? ఏటో వచ్చినావు కదా, అసలు ముచ్చట చెప్పు.
అదే చెప్పుడు కాదు కానీ నీకు ఒక ముచ్చట చెప్తా ఏమనుకోకు. ఇగో నువ్వు అదే ఉండు, దగ్గర రాకు.
రోగం పాడుగాను మాకంటుతుంది.
నాకు దూరం ఇంటి రాదు.
నేను చెప్తే నీకు బాగానే వస్తుంది.
చెప్పు.
నీ దగ్గర గబ్బు వాసన వస్తుంది, కొంచెం దూరం ఉండు.
నెల చేయక
ఓ నీ తానం పోరా.
అయితే నేను ఒక ముచ్చట చెప్తాను, మాన్యం ఉండు.
చెప్పు.
ఇగో నువ్వాట నువ్వు మా ఎంబడి వెనక వాడు అత్తవాట మాతోటి.
ఎవరితోటి? నాకేం గర్సు వచ్చి గంట పిల్లాకు వారిందని మీతోటి నేను వస్తానా? నాకేం పని?
నీకు బిస్కెట్ కొనిస్తా.
అయితే నన్ను తీసుకుపోతారా మీరు? ఎందుకు?
అయితే ఒక పని ఉన్నది.
ఏం పని?
పని ఏం చెప్పరాదురా.
ఇగో మా గుడిసెకాడ కావాలి ఎవరు లేరు, నేను కావాలంచుదామని.
నేను ఎట్లా కనిపిస్తానరా నీకు? బోసుడికి అవులే ఇచ్చే నేను నీ ఇంటికాడ ఎందుకుంటారా కావాలి?
డిమాండ్ పాడుగాను.
ఈ మూసలాంటి వరకు ఈయనకి డిమాండ్ పెద్దగానే ఉన్నది. ఈ మూసలోని మా చెల్లె చూస్తే పెళ్లి చేసుకోదు. ఈయన్ని వెళ్ళి అదరకిచ్చి బుదరకిచ్చి ఈయన పట్టుక పెద్ద కావాలి. పెద్ద మనిషి అంత బాగానా?
ఈ కూర్చుంటే ఆడ కూర్చుంటుంది.
మంచిగా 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 ఉన్నావా?
నీ దగ్గర గబ్బు వాసన వస్తుందట. అయితే కానీ ఇగో మా ఇంటికి రావాలి నువ్వు.
మీ ఇంటికి నేనెందుకు?
అరే దూరం ఉండట
కావాలి నీకు నీపా
ఇగో ఏం లేదు కానీ ఇక ఉన్న మాట చెప్తా పాటు. ఇగో మా చెల్లె నిన్ను కోరుకున్నదయ్యా.
ఎవరు?
నిన్ను.
నిన్నట
నన్న మీ చెల్లె కోరుకున్నదా? ఏం పేరు మీ చెల్లె పేరు?
గంగదేవి
నీ పేరు ఏంది?
బెస్తరాజు.
మీరు ఏడుగురు నాకు బామ్మాడదులేనా?
నీ అందం.